నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల వేడి కొనసాగుతుంది. ఇప్పటికే 3 ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఖచ్చితంగా అధికార Congress పార్టీ తమ ఖాతాలో వేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రధానంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రకటన చేయటం, మరోవైపు బీజేపీ కొంత ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ని క్యాష్ చేసుకునే పనిలో వ్యూహాత్మకంగా బీజేపీ అడుగులు వేయటం, ఇట్లాంటి సందర్భాల్లో కరీంనగర్, నిజామాబాద్ ఈ ఏదైతే ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాల యొక్క ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి కొంత అభ్యర్థులను ప్రకటించింది. ఇక్కడ ప్రధానంగా Congress వర్సెస్ బీఆర్ఎస్ గానే పోరు సాగుతోంది. మరోవైపు ఏదైతే ఆల్ఫోర్స్ సంస్థల ఎండీగా చైర్మన్గా ఉన్నటువంటి నరేందర్ రెడ్డికి, అట్లాగే బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి అంజిరెడ్డికి కొంత ప్రధానమైనటువంటి పోరు సాగుతోంది. ఈ నేపథ్యంలో సహజంగానే గ్రాడ్యుయేట్ ఎన్నికలు అనగానే కేవలం గ్రాడ్యుయేట్లు మాత్రమే ఓట్లు వేసి గెలిపిస్తారు. మరోవైపు మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, ఈ విధంగా కొంత ఓటింగ్ ప్యాటర్న్ కొంత డిఫరెంట్గా ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో సహజంగానే అనేక మీడియంస్ ద్వారా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి నుంచే నరేందర్ రెడ్డి, alphores Narender Reddy ఎప్పటి నుంచో ప్రచారం కొంత చేస్తూ గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కొంత ఆల్ఫోర్స్ సంస్థల ఎండీగా ఉన్నటువంటి నరేందర్ రెడ్డికి కొంత చేదు అనుభవం ఎదురైంది. ఆ ఆడియో ఇవాళ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అంటే ఖచ్చితంగా Congress పార్టీ ఏమో ఖచ్చితంగా బీసీలకు పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భం కొంత కనిపిస్తుంది. బీసీ కులగణన పేరుతో బీసీ ఓట్ బ్యాంక్ని కొంత Congress వైపు తిప్పుకునే ప్రయత్నం Cm Revanth Reddy చేస్తున్నారు. ఇట్లాంటి క్రమంలో కొంత గ్రాడ్యుయేట్స్ నుంచి కొంత నరేందర్ రెడ్డికి వ్యతిరేకత వ్యక్తమవటం కొంత కొసమెరుపుగా చెప్పుకోవాలి. అంటే సహజంగా గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఈ ఓటర్లకి కొంతమంది సెలెక్టివ్గా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లకు అందరికి కూడా ఫోన్లు చేయటం, ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యతతోటి గెలిపించమని ఐవీఆర్ కాల్స్ వెళ్తూ ఉంటాయి, మెసేజెస్ వెళ్తూ ఉంటాయి, వాట్సాప్ సోషల్ మీడియాస్లో కూడా కొంత విభిన్నంగా ప్రచారం జరుగుతూ ఉంటుంది. అయితే ఇట్లాంటి క్రమంలో సహజంగా అభ్యర్థులకు కూడా కొంత అందరి గ్రాడ్యుయేట్స్ని కూడా కలిసి కొంత ప్రచారం చేసుకునే సమయం కూడా తక్కువ ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ ఏమో గెలవాలన్న లక్ష్యం కనిపిస్తుంటే అభ్యర్థి యొక్క అభ్యర్థిత్వం కొంత వ్యతిరేకత మూటగట్టుకుంటుంది. ఎందుకు నేను ఇది చెప్తున్నాను అంటే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి క్లిప్ చూస్తే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్లో కానీ, ఆ కాలేజీలకు సంబంధించిన సిబ్బందిలో కానీ, లేదంటే ఆ విద్యార్థుల్లో కానీ ఎంత మేర వ్యతిరేకత నరేందర్ రెడ్డి పైన ఉందో ఇట్టే అర్థమైపోతుంది. ఇప్పటికే చాలామంది ఆయన్ని ఓడించి తీరుతామంటూ కూడా సోషల్ మీడియా వేదికల ద్వారా శపథం చేస్తున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తుంది. మరోవైపు ఓయూ స్టూడెంట్స్ కూడా చాలామంది ఇవాళ నరేందర్ రెడ్డిని ఓడించి తీరుతాం అని కంకణం కట్టుకొని మాట్లాడుతున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతుంది. మరోవైపు అంజిరెడ్డి కూడా కొంత నిజంగానే ఆయన గెలిచే అవకాశాలు ఉంటాయా, ఎవరు గెలుస్తారనేది కొంత ఆసక్తికరంగా మారింది. ఇక్కడ ప్రధాన పోరు నరేందర్ రెడ్డి వర్సెస్ అంజిరెడ్డిగానే మారింది. అయితే ఒక వింత అనుభవం ఏంటంటే కొంత నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో alphores విద్యా సంస్థలు విపరీతమైనటువంటి చాలా బ్రాంచ్, దాదాపుగా 56 పైన బ్రాంచీలు ఉన్నాయి. ఒకసారి ఈయన నరేందర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే alphores విద్యా సంస్థల నుంచి 56 కేంద్రాలు ఉన్నాయి, 33 సంవత్సరాల అనుభవం, 4000 మంది ఉపాధ్యాయులు, 1.5 లక్షలకు పైగా విద్యార్థులు. ఈ స్టాటిస్టికల్ డేటా చూస్తే ఖచ్చితంగా గెలుపు చాలా ఈజీగా అవుతుంది అని నరేందర్ రెడ్డి భావించి ఉండే ఉంటారు. కానీ ఇవాళ సొంత టీంలోనే, అంటే సొంత టీం అంటే ఏదైతే ఈ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందిలో కానీ, టీచర్స్ కానీ, లేదంటే వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, విద్యార్థుల్లో కానీ తీవ్రమైనటువంటి ఇంత వ్యతిరేకత ఉందని ఆయన కూడా ఊహించి ఉండరు. ఈ ఆడియో వింటే మాత్రం ఖచ్చితంగా ఇట్లాగే మనకు వ్యతిరేకత ఉందని అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నరేందర్ రెడ్డికి మద్దతు తెలపాలని, ఆయనకు సంబంధించినటువంటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ ఆ స్థాయిలో రెస్పాన్స్ కనిపించడం లేదు, పూర్ రెస్పాన్స్ వస్తుంది. సో ఇక్కడ తాజాగా జరిగినటువంటి ఘటన ఏంటంటే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నరేందర్ రెడ్డిని ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామని కాల్ సెంటర్ నుంచి వెళ్ళినటువంటి కాల్కు షాకింగ్ రిజల్ట్స్ వచ్చినాయి. అంటే 27వ తారీఖు ఫిబ్రవరిలో జరిగే పోలింగ్లో నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నట్టుగా కాల్ సెంటర్ నుంచి ఒక ఎంప్లాయ్ కాల్ చేసినటువంటి నేపథ్యంలో, లేదమ్మా వచ్చినటువంటి సమాధానం చాలా షాకింగ్గా ఉంది. ఆ ఆన్సర్ ఏంటంటే, లేదమ్మా ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం, వారి కాలేజీలో ఆల్ఫోర్స్లో మా కూతురు చదువుతోంది, మా కూతురు చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటే స్పందించలేదు, మా కూతురు బ్రాంచ్ చేంజ్ చేద్దామంటే వీలు కలవలేదు, 4 సార్లు అపాయింట్మెంట్ అడిగితే ఒక్కసారి కూడా కలిసే అవకాశం ఇవ్వలేదు, ఆయన ఎన్నోసార్లు ఛాంబర్కి వెళ్తే కూడా ఆయన మమ్మల్ని కలవలేదు, రానివ్వలేదు, ఏ పేద విద్యార్థికైనా ఒక రూపాయి కూడా ఫీజులో తగ్గించినటువంటి దాఖలాలు లేవు, ఆయన కేవలం కార్పొరేట్ మాఫియాగా ఉండటమే తప్ప రాజకీయాలకు పనికిరాడంటూ కూడా ఆ విద్యార్థి తండ్రి చేసినటువంటి స్టేట్మెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో కొంత విపరీతంగా వైరల్గా మారుతుంది. ఖచ్చితంగా Congress పార్టీ ఏమో గెలుస్తుందని భావిస్తున్నటువంటి ఈ అభ్యర్థి నరేందర్ రెడ్డి మరి ఎన్నికల్లో గెలిచే అవకాశం ఎంతవరకు ఉంటుందనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్గా మన ముందు మిగులుతోంది. అంటే ఇప్పటికే తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు ఎంత కృషి చేసినా చాలా వరకు కూడా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసినా కూడా ఓడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో Congress పార్టీ గెలిచినటువంటి తొలినాళ్ళలో తీన్మార్ మల్లన్న గెలిచి హిస్టరీ క్రియేట్ చేశాడు. కానీ ఇప్పుడు Alphores Narender Reddy కూడా అధికార పార్టీ అనే ఒక నమ్మకంతో రంగంలో దిగిన చాలా వరకు ఆయన దాదాపుగా కొన్ని నెలలుగా ఎమ్మెల్సీ కోసం పెద్ద ఎత్తున పోటీ చేసేయాలని ఒక ఉద్దేశంతో గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. మరోవైపు చాలా పార్టీల తరఫున ఆయన కొంత అందరితో సంప్రదింపులు జరిపినప్పుడు కూడా టికెట్ కేవలం అధికార పార్టీ Congress తోటి ఆయన రంగంలో దిగాడు. కానీ సీన్ కట్ చేస్తే ఈ ఆడియో వింటే మాత్రం ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో చాలా వరకు షాకింగ్ రిజల్ట్స్ ఎదురయ్యేలాగే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకసారి ఆ ఆడియో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తే ఒకసారి ఆడియో వినండి.
హలో,
సార్, Congress ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన doctor V Narender Reddy sir office నుండి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
సార్, ఫిబ్రవరి 27 రోజు జరిగే పోలింగ్లో doctor V Narender Reddy sir గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
లేదమ్మా, ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్ ఎందుకు సార్?
వారు కేవలం వారిది కాలేజీ ఉన్నది కదా,
Yes sir.
ఏం college?
Alphores junior college.
అందులోనే మా కూతురు చదివింది. మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదన్నా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసమని 4 సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే.
Okay sir.
Sir ఛాంబర్లోకి మమ్మల్ని రానియలే. ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు 10 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వలే. hello,
Okay sir. Sir వింటున్నా.
ఆయన కార్పొరేట్ కాలేజీలకు పనిచేస్తాడు తప్ప రాజకీయంకు పనిచేయడు. ఓకేనమ్మా?
Okay sir.
ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారా లేకపోతే మీరు పెట్టేసి అట్నే ఊరుకుంటారా?
ఫీడ్బ్యాక్ చేస్తాం సార్.
ఫీడ్బ్యాక్ చెప్పండి. సార్ను మంచిగా కాలేజీ నడుపుకోమనండి. సార్ రాజకీయాలు పనికిరారు. సార్ మీరు ఎప్పుడు ఎవరికి డిస్కౌంట్ ఇవ్వలేదట, ఎవరు వస్తే ఫోన్ ఎత్తలేదట, ఏ తల్లిదండ్రులు వచ్చినా మీరు చక్కగా రెస్పాన్స్ కాలేదట. ఇక మీరు ఎమ్మెల్సీ ఏం చేస్తారు, సప్లైకి వద్దు ఊరుకోని అని చెప్పండి. ఓకేనమ్మా?
సో విన్నారు కదా, ఇది ఆడియో. అంటే ఖచ్చితంగా ఎంత మేర వ్యతిరేకత గ్రాడ్యుయేట్స్లో ఉందో ఇట్లా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఇక నుంచి అయినా కూడా ఖచ్చితంగా ఇటువంటి అధిగమించాలంటే ఖచ్చితంగా ఒక వ్యూహాత్మకమైనటువంటి అప్రోచ్ ఖచ్చితంగా ప్రజల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఎందుకు మేము గెలిపించాలనే దాన్ని కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మేము గెలిపిస్తే మాకేంటి ప్రయోజనం అని క్వశ్చన్ చేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్లు కూడా చాలామంది ఇవాళ ఉన్నటువంటి నేపథ్యం. సో మీరు కూడా ఈ ఆడియో విన్న తర్వాత మరి Alphores Narender Reddy అభ్యర్థిగా Congress పార్టీ రంగంలో దించినటువంటి నేపథ్యంలో మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress పార్టీ గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.